భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ దమ్మపేట సెంటర్లో కాంగ్రెస్ నాయకులు ఏర్పాటు చేసిన ఇందిరాగాంధీ విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే, భద్రాద్రి కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు పోదాం వీరయ్య చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ జరిగింది. అనంతరం జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జాతీయ స్థాయిలో ఇందిరాగాంధీ చేసిన సేవలను కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల సంక్షేమం కోసం, పేదల అభ్యున్నతి కోసం నిత్యం ప్రజాక్షేత్రంలో పోరాటాలు చేస్తూ ప్రజాసేవ చేస్తున్న ఇందిరాగాంధీ కుటుంబ సభ్యులు సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతానికి మేమంతా కృషి చేస్తామని పోదాం వీరయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీను, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు నూకల రంగారావు మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ సై, కాంగ్రెస్ సై, కాంగ్రెస్ సై, జోహార్ ఇందిరాగాంధీ జోహార్. కాంగ్రెస్ నాయకులు వెంకటరావు గారు కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. జానకిరెడ్డి గారు కూడా మీరు దిగాలి. అలాగే భాస్కర పాల భాస్కర్ గారు, మైపతి రామలింగం గారు, కొండ వెంకన్న గారు ఒకసారి.
ముఖ్య కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అదేవిధంగా పాల్వంచ పట్టణ అధ్యక్షుడు నూకల రంగారావు గారికి, నాగా సీతారాములు గారికి, అదేవిధంగా తమ్ముడు శ్రీను గారికి, మన మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు దేవి ప్రసన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి విగ్రహాన్ని తీసేస్తే, దాని ఇందిరాగాంధీ గారి విగ్రహాన్ని తీసి పక్కకు పెడితే దానిని ఈరోజు మన తమ్ముడు పట్టణాధ్యక్షుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని తొందరగా దాన్ని మనం ఆవిష్కరణ చేసుకోవాలి. ఎక్కడనో మూలలో పెట్టడం కాదు, శ్రీమతి ఇందిరాగాంధీ గారిది అందరూ చూడాలి అని అంటే చెప్పిన వెంటనే దానిని పునరుద్ధరించి ఈరోజు మరి మా అందరి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. శ్రీమతి సోనియా గాంధీ గారు, ఇది అంటే ఇందిరాగాంధీ గారి మరి ఈనాటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇది.
మనం అందరం బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ భారతదేశం భారతదేశాన్నే మరి అలీన దేశాలలో ఒక మహత్తరమైనటువంటి మహా మహిళగా, మహత్తరమైనటువంటి వ్యక్తిగా మనకెన్నో ఈ భారతదేశానికి సేవలు అందించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి, మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారి మరి విగ్రహావిష్కరణ చేసుకోవడం, అందరూ రావడం, మరి శ్రీమతి సోనియా గాంధీ గారి కోడలు ఇందిరాగాంధీ గారికి మరి ఎంతో ప్రీతిపాత్రురాలు. ఆవిడ కూడా ఈ భారతదేశానికి ఎనలేని సేవ చేస్తూ మరి ఇప్పటికి కూడా వారు చేతనైనా చేతకాకపోయినా ఎన్నో కార్యక్రమాలు ఈ భారతదేశానికి అందిస్తూ ముందుకు పోతున్నారు. ఈ తరుణంలో మా రంగారావు గారు పట్టణ అధ్యక్షులు చెప్పిన వెంటనే దీనిని పురస్కరించి మరి అందరినీ పిలవమని చెప్పడం జరిగింది. ఇక్కడ పాత కొత్త అనేది లేకుండా అందరం కలిసి ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీ యొక్క విజయానికి తోడ్పడాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా దీని మీద కేసులు పెట్టినటువంటి వాళ్ళన్నీ కూడా కేసులు ఎత్తేసే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.